అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam లేదా ammavodi పథకాని కోసం ఎదురు చూస్తున్న మహిళలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు ఒక శుభవార్తనైతే అందించిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ talliki vandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈ talliki vandanam పథకం రిలీజ్ డేట్ను కూడా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఆ డేట్ ఎప్పుడు, ఎంత అమౌంట్ రిలీజ్ చేయబోతున్నారు, తదితర పూర్తి వివరాలను మనం చూసేద్దామండి. మనకు ఫ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ కింద డబ్బుల్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట సంక్రాంతి కానుకగా. దానికి సంబంధించిన వివరాలను కూడా చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకాన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంట్లో ఒకరికి మాత్రమే, అంటే ఒక రేషన్ కార్డుకి ఒక విద్యార్థికి మాత్రమే ఈ ఈ ammavodi డబ్బులను అయితే అందించేవాళ్ళనమాట. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి talliki vandanam పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగేది. ఇప్పుడు మన మేనిఫెస్టోలో ప్రకటించింది మన కూటమి ప్రభుత్వం, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇంట్లో ఒక్కరుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేల రూపాయలు విద్యార్థుల చదువు కోసం ఖర్చు పెట్టబోతోందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రభుత్వం పైన భారమే అయినప్పటికీ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం వల్ల దీన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని చెబుతున్నారండి. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన స్పష్టత ఇవ్వడం జరిగింది. మనకు గతంలో ప్రతిపక్షాలు ఒకరికి మాత్రమే ఇస్తారు అని చెప్తే ఆయన దాన్ని ఖండించారండి. లేదు, ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. కాబట్టి మనకు ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించబోతోందండి. ఈ ఈ జన ఈ జనవరి పదిహేడవ తేదీన మనకు క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతోందనమాట. ఈ క్యాబినెట్ సమావేశం తర్వాత దీనిపైన ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన మనకు ఈ talliki vandanam పథకానికి అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. talliki vandanam పథకం రావాలంటే విద్యార్థులందరికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. అటెండెన్స్ లేకపోతే ఈ పథకం అయితే రాదనమాట. ఒక ఇక ఈ talliki vandanam పథకము రావాలి అంటే విద్యార్థి యొక్క తల్లికి తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మనకు ప్రభుత్వ పథకాలు ఏవి రావాలన్నా మనకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. గతంలో ammavodi తీసుకున్నప్పుడు ఉన్నప్పుడు అకౌంట్ అయితే ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుంది, మీరు మళ్ళీ సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకు ఈ పథకానికి స్కూల్స్లోనే అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో లాగానే స్కూల్స్లోనే మనకు స్కూల్ యాజమాన్యం వాళ్ళు, మనకు హెడ్ మాస్టర్ వాళ్ళు వాళ్ళ లాగిన్లో అయితే ఈ talliki vandanam పథకాన్ని అప్లై చేసుకోవచ్చండి. అయితే ఆధార్ అప్డేట్ చేయించుకోవాలి విద్యార్థులందరూ అని అయితే మనకు ఆల్రెడీ సూచించిందనమాట ప్రభుత్వం. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ తరగతి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ ఈ talliki vandanam పథకం కిందకి అయితే రావడం జరుగుతుందన్నమాట. అయితే దీనికి రేషన్ కార్డ్ అయితే తెల్ల రేషన్ కార్డ్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ప్రభుత్వ పథకాలు ఏవి రావాలన్నా మనకు తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక ప్రైవేట్ విద్యార్థులు, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు కూడా ఈ talliki vandanam ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఇంటర్మీడియట్ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటికి ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. దాదాపుగా ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు దీని ద్వారా లబ్ధి అయితే చేకూరుతోంది. ఫీజు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ ఫీజు బకాయిలన్నీ చెల్లించబోతోందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లను అయితే రిలీజ్ చేసిందండి. అతి త్వరలోనే ఈ talliki vandanam పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. ఈ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి talliki vandanam పథకం డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. అయితే అప్లై చేసుకోవడానికి మాత్రం త్వరలోనే విధి విధానాలను ప్రకటించి మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తుందండి. అంటే ఒకరు ఒకరికి ఉంటుంది, మిగిలిన పిల్లలకు కూడా అప్లై చేసుకోవాలి కాబట్టి వాళ్ళందరికీ అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుందన్నమాట. ఇదండి talliki vandanam సంబంధించిన లేటెస్ట్ న్యూస్. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాల సమాచారాన్ని పొందడానికి అవకాశం దొరుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.